నేను చదవబోతున్న కవిత శీర్షిక అంతరాయానికి చింతిస్తున్నా. ఆ రాత్రి తవ్వకాలలో కొన్ని ముసుగులు దొరికాయి. ఫారెన్సిక్ ల్యాబ్లో ముసుగుల శీల పరీక్ష. ఆ రాత్రి తవ్వకాలలో కొన్ని ముసుగులు దొరికాయి. ఫారెన్సిక్ ల్యాబ్లో ముసుగుల శీల పరీక్ష. సత్యయుగ కాలం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగ కాలం, ఏ ఏ యుగాల నుంచి అవి అలా వస్తూ ఉన్నాయో. 17,28,000 సంవత్సరాల కృతయుగం. ధర్మం నాలుగు పాదాల మీద నడిచినప్పుడు ఈతి బాధలు లేక సుఖ సంతోషాలతో అకాల మరణమేవి లేని ఆ అద్భుత యుగంలో కులం ముసుగుల జాడ లేదా? భాషా రంగుల ముసుగులు లేవా? ఇప్పుడు వీళ్ళ రక్తం ఎరుపు. అప్పటి ఎరుపంత కల్తీదా లేదా నికార్సయిందా ఏమో. ఆ ముసుగుల కింద ముఖాల్లో ఏ దౌర్బల్యం దాగుందో. ధర్మం నాలుగో పాదాన్ని ఎవరో దొంగిలించారు. ధర్మం నాలుగో పాదాన్ని ఎవరో దొంగిలించారు. అది ఏ గ్రహాంతర వాసై తిరుగుతుందో. 12,96,000 సంవత్సరాల త్రేతాయుగం. మనుషులు ఎక్కడా రికార్డు కాలేదు, దేవుడు తప్ప. దేవుడి రక్తం ఎరుపేనా? ఆ యుగంలో మనుషుల ఎత్తుకు సరిపడా ఎన్ని ముసుగులుండేవో. ధర్మం ఇంకో పాదం ఎవరో ఎత్తుకెళ్లారు. ఏమో ఏ వర్ణ వ్యవస్థ ఎన్ని కాళ్ల మీద నడపటం మొదలుపెట్టిందో. గ్రహాంతర వాసులు వాల్మీకిని ఎలా సంప్రదించుంటారు? టెక్నాలజీ చాలా పవర్ఫుల్. ఆడామగ తేడాల లెక్కలు దానికి తెలీదు. రావణుడి 10 ముసుగుల ముందు ఎవరో దొంగమంట వేశారు. రావణుడి 10 ముసుగుల ముందు ఎవరో దొంగమంట వేశారు. 8,64,000 సంవత్సరాల ద్వాపర యుగం. ముసుగుల కుప్పలు, అవి మనుషులవా దేవుడివా? నన్ను అడగొద్దు. ధర్మం ఒక్కో యుగంలో కాళ్లను కోల్పోతూ రెండు కాళ్ల సర్జరీతో నడుస్తోంది. ఆడవాళ్ళు అందమైన వాళ్ళు సంగీతానికి మోహం పెంచుకుని స్వేచ్ఛగా తమ ఆర్బిట్లోనే తిరుగుతూ నరకాసుర వధ చేసి దీపావళి జరుపుకున్నారు. My God, system got crashed. యుద్ధం జరగాల్సిందే. అర్జునుడి గుర్రం గంతలు విప్పండి. కులమా కులమా నీకిప్పుడు ఎన్నేళ్ళు? ముసుగుల గుట్టలక్కడ సముద్రంలో మునిగినవా, తేలుతున్నాయా? 5,000 ఏళ్లు గడిచిన కలియుగమా? నీ ముఖానికి ముసుగేంటి? కాళ్ళు లేక ధర్మం ఇప్పుడు నేల మీద పాకుతుంటే మళ్ళీ అవే ముసుగులా?
రక్తం రంగు రుచి చిక్కదనం ఏవైనా మారినట్టుందా? ఏకలవ్యుడే చెప్పాలి. ఓరే మనిషి, లక్షల ఏళ్ళు జీవితం 60 ఏళ్లకి కుదించుకున్నావా? ఎవరక్కడ? ఈ తొడుగుల్ని తొలగించండి. చెట్లు నాటకపోతే బతకలేరు. హరితహారం కావాలి, ముసుగుల హారం కాదు. మీరు తినే బియ్యం మీద మతం రంగేంటి, కులం పేరేంటి? కంప్యూటర్ ఇప్పుడు చేతి గడియారం. మనిషి, నువ్వు బతికే ఉన్నావా? నీ ఫిట్బిట్ వాచి అడుగుల లెక్కలాగిపోయాయి. అర్జునుడి గుర్రం కల్కీకి దొరికినట్టుంది. కంప్యూటర్ భూమి మీద గ్రాఫిక్ల జాతర. ఓ క్యా హే కునాల్ కమ్రా, ఓ యహా పే భీ అప్ బనేగా. ముసుగుల వేలం, తిరంగా ప్యారా పాడే నోరేనా నీది? షటప్. ఈ రాత్రి తవ్వకాలలో కొన్ని ముసుగులు దొరికాయి. ఫారెన్సిక్ ల్యాబ్లో ముసుగుల శీల పరీక్ష. Wait till my dear citizen. సఫాయి కర్మచారి కాళ్ళు ఇంకా తడారలేదు. ఇప్పుడు కులం మతం ఎక్కడుంది గురు అంటారా? ఓటుకి ముసుగులు తీయబడును. రండి, కీబోర్డ్ మీ వేళ్లను నాకాలనుకుంటుంది. నీతి సూక్తులు రాసుకుందాం. కొత్త సత్యయుగం మన కోసం చూస్తుంది. మిత్రో, మన్ కీ బాత్ సునో. అంతరాయానికి చింతిస్తున్నాం, అంతరాయానికి చింతిస్తున్నాం.